నమస్తే. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈరోజు సస్పెన్షన్కి గురి కావడం జరిగింది. సో ఇటు కవిత నిన్న చేసిన harish rao పైన ఏవైతే వ్యాఖ్యలు చేసిందో ఆ నేపథ్యంలో సో కంప్లీట్గా పార్టీ విధానాలకు వ్యతిరేకం ఉందని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ గ్రూప్ ఉంది. సో ఆమెకు సస్పెన్షన్ లేక కూడా పంపడం జరిగింది. ఇంకోవైపు ఈటెల రాజేందర్ గారు మాట్లాడుతూ సో ఏదైతే కాళేశ్వరం సంబంధించిన ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో సో దాన్ని సిబిఐకి ఇవ్వడం, ఈ కేసును కూడా సిబిఐకి బదిలీ చేస్తున్నామని చెప్పడం, కాంగ్రెస్ పార్టీ చేత కాకనే సిబిఐకి ఇచ్చిందని చెప్పేసి ఈటల రాజేందర్ గారు కమెంట్ చేయాలి. సో మాట్లాడే వీటి అన్ని అంశాలపైన మనతో పాటు మాట్లాడడానికి టీపీసీ అధికార ప్రతినిధి అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు సో డాక్టర్ లింగం యాదవ్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఫస్ట్గా కవిత సస్పెన్షన్, సో నిన్న తను చేసిన కమెంట్స్ ఎట్లా చూస్తారా?
ఇవాళ కవిత గారు ఏదైతే మాట్లాడినందుకు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నో రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది, కాళేశ్వరం ఒక అవినీతి జరిగింది, అది కల్వకుంట్ల కుటుంబానికి ఏటీఎంగా మారింది అనేది. ముందుగా కల్వకుంట్ల కవిత గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఒప్పుకున్నందుకు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఇవాళ కవిత గారు మరొకసారి రుజువు చేశారు. ఇవాళ అదేవిధంగా ఇవాళ కవిత గారు సస్పెండ్ అనేది అది ఇంటర్నల్ పార్టీ అంతర్గత సమస్య. ఇవాళ వాళ్ళ వాటాల పంపకాలు వచ్చినటువంటి తేడాల్లో భాగంగానే కవిత గారు సస్పెండ్ అయ్యారు తప్ప మరే విషయం కాదు. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. ఈ బీఆర్ఎస్లో ఒకవైపు కవిత వర్గం, harish rao వర్గం, kcr వర్గం, ktr వర్గం, ఈ వర్గాల ఆధిపత్యంలో కల్వకుంట్ల కుటుంబం 10 ఏళ్లుగా తెలంగాణ ప్రజల కష్టార్జిత సొమ్ముని దోచుకున్న ఆ వాటాల పంపకంలో వచ్చిన తేడాల్లో భాగంగానే ఇవాళ కవిత గారు ఈ సస్పెన్షన్ అనేది. అంతే, ఇదంతా కూడా కల్వకుంట్ల కుటుంబం ఆడుతున్న ఒక డ్రామాగా ఇవాళ అర్థమవుతుంది మనకు.
అంటే నిన్న చేసిన కమెంట్స్ వెనకాల సో రేవంత్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉన్నారు అని చెప్పి కూడా చాలా వరకు ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు?
ఎవరెనక ఎవరున్నా అనేది అందరికి తెలుసు. ఇదే kcr 10 ఏళ్లుగా kcr కు వ్యతిరేకంగా పోరాడింది ఎవరని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, పీసీ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో ఎన్నో కేసులు పెట్టినటువంటి చరిత్ర కూడా ఇదే బీఆర్ఎస్ నాయకులకు ఉంది. ఇవాళ నేనేమంటున్నా అంటే మాట్లాడే ముందు ఏదైనా ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటది. ఏది పడితే అది మాట్లాడితే ఇవాళ తెలంగాణ ప్రజలే అసహించుకుంటారండి. ఇవాళ ఎవరెనుక ఎవరు ఉండండి. ఇవాళ నేను అదే చెప్తున్నా, ఇవాళ ఈ కల్వకుంట్ల కుటుంబం ఆడుతున్న ఇది ఒక పెద్ద డ్రామాలో భాగంగానే ఇవాళ ఇదంతా జరిగింది. నేనేమంటున్నా అంటే ఇవాళ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మొదటి నుంచి మేమన్నాం. ఇవాళ కవిత గారు కూడా ఒప్పుకున్నారు కదా. ఇవాళ గతంలో ఇదే బీఆర్ఎస్ నాయకులు ఏమన్నారు, అసలు అవినీతే జరగలేదన్నారు. నిన్న కూడా అసెంబ్లీలో మొన్న కూడా harish rao గారు మాట్లాడారు. ఇవాళ దొంగ ఎవరో తెలిసిపోయింది కదా, వేల కోట్లు ప్రజల సొమ్మును దోసుకున్న వ్యక్తులు ఆ ఫ్యామిలీలో. నేనేమంటున్నా అంటే దయచేసి కవిత గారు మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఇవాళ మీరు మాట్లాడే మాటలు చూసి నవ్వుకుంటారు, ఏది పడుతుంది మాటలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఎన్నో బాధలు పెట్టింది మీరు కదా. ఇవాళ మీరు ఆ విధంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి. ఇవాళ కవిత గారికి ఇదే బెయిల్ ఎట్లొచ్చిందో మరి తెలియదా? ఇవాళ ఆ రోజు తెలంగాణ ప్రజలు మర్చిపోయిరా? ఇవాళ లిక్కర్ స్కామ్ చేసి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బ ఢిల్లీలో నడివీధిలో తాకట్టు పెట్టినటువంటి కవితారావు గారు ఇవాళ మరి కవితకి ఎట్లా బెయిల్ వచ్చిందో అందరికీ తెలుసు. నేనేమంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి. రేవంత్ గురించి మాట్లాడితే ఎట్లండి? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతోంటి నిజాయితీతోంటి ఇవాళ తెలంగాణ ప్రజల ప్రజా పరిపాలన ఇవాళ తెలంగాణలో కొనసాగుతుంది. ఏది పడితే అది మాట్లాడితే బాగుండదు అంటారు.
అంటే ఇటు సిబిఐకి విచారణ ఇవ్వడంని సో కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అవుతుంది. ఏం చెప్తారు?
నేనేమంటున్నంటే ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మేము ఆనాడు ఏదైతే ఎలక్షన్లో చెప్పామో కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే దీని మీద ఎంక్వైరీ చేస్తామన్నాం. ఇవాళ ఎంక్వైరీ చేసాం. పీసీ ఘోష్ కమిషన్ ఆధ్వర్యంలో ఎంక్వైరీ కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసింది, దాన్ని క్యాబినెట్ అప్రూవ్ చేసింది, మొన్ననే అసెంబ్లీ పెట్టింది. ఇదే బీజేపీ నాయకులు గతంలో ఏమన్నారండి? సిబిఐకి అప్పగించు, మీకు దమ్ముంటే సిబిఐకి అప్పగించు అని. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం కక్ష సాధింపు ధోరణిలో ఉండొద్దు, చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకి ఇచ్చినాం. Let CBI decide. ఇవాళ ఇదే బీజేపీ నాయకులు కోరుకున్నారు కదా సిబిఐకి అని. మరి ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడతారు ఎట్లండి? ఇవాళ నేను ఏమన్నా సిబిఐ కూడా ఇవాళ చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ గతంలో మరి సిబిఐ ఏం చేసింది? ఇవాళ ఈ కేసులు ఇవాళ అక్కడ కరప్షన్ జరిగిందనే చాలా స్పష్టంగా ఎవిడెన్స్ ఉన్నాయి. పీసీ ఘోష్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. మరి let CBI ఏం చేస్తో చూద్దాం. ఇవాళ సిబిఐ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి కదా. అది పోయి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎట్లండి? మొన్నటిదాకా సిబిఐ డిమాండ్ చేసిందే ఇదే బీజేపీ నాయకులు, మళ్ళీ ఇవాళ ఈ విధంగా మాట్లాడితే ఎట్లండి?
అండ్ అలాగే మాట్లాడుతూ ఇటు ఈటెల రాజేందర్ గారు కూడా మాట్లాడుతూ ఇది కాంగ్రెస్ పార్టీకి చేత కాకనే సిబిఐకి అప్పగించారు అని చెప్పేసి కూడా తను కమెంట్ చేస్తారు.
ఈటల రాజేందర్ గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు. ఆయన మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటది. ఇవాళ కేంద్ర దర్యాప్తు సంస్థ అది ఒక అటానమస్ సంస్థ. ఇవాళ ఇదే బీజేపీ నాయకులు గతంలో ఏమన్నారండి? కేంద్ర ప్రభుత్వ సంస్థ సిబిఐకి అప్పగించండి, ఎంక్వైరీ చేస్తాను. మరి సిబిఐకి చట్ట ప్రకారం ఇవాళ కేంద్ర తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం సిబిఐకి అప్పగించింది. ఇవాళ సిబిఐ మరి బాధ్యత తీసుకొని చేయమనండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి. ఎవరు దాని అనుకున్నారు? కరప్షన్ చేసింది kcr చేసిండా, ktr చేసిండా, harish rao గారు చేసిరా? మరి ఈటల రాజేందర్ కూడా అన్నాడు ఫైనాన్స్ మినిస్టర్ ఉండు, మరి ఆయన పాత్ర ఎంత ఉంది? ఇవాళ అంతా సిబిఐ తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుకున్నట్టు ఈటల రాజేందర్ నీకెందుకు ఇవాళ భయము? అంటే నువ్వు కూడా ఆ రోజు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నావు కదా, నీ అవినీతి బయట పడతానా ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు? ఇవే మరి ఇదే మన పీసీ ఘోష్ కమిషన్ కు ఎంక్వైరీలో ఇదే ఈటల రాజేందర్ పోయి ఏం చెప్పిండు? ఇవాళ ఇవన్నీ కవిత గారు నిన్న ఇవన్నీ పటాపంచలు చేసింది కదా, అక్కడ అవినీతి జరిగిందని చెప్పింది కదా. అంటే ఈటల రాజేందర్ అవినీతి బయటపడుతుందని ఇవాళ ఈటల రాజేందర్ కూడా ఆ భయంతో ఇవాళ మాట్లాడుతున్నాను. నేను ఏమంటున్నా అంటే దయచేసి ఇవాళ సిబిఐ let's enquiry చేయని, ఎంక్వైరీ చేసిన తర్వాత తెలుస్తుంది కదా. నీకెందుకంత భయము, నీకంతే ఉలికెందుకు? అంటే నువ్వు కూడా తప్పు చేసినావు. ఇవాళ kcr ని బీఆర్ఎస్ పార్టీని రక్షిస్తుందే ఇవాళ ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ kcr ఏజెంట్ గానే ఇవాళ బీజేపీ ఉన్నాడు. అందుకే ఇవాళ బీజేపీ నాయకులు లెక్క మాట్లాడతారు ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ నాయకుడుగా ఇవాళ ktr కు ప్రతినిధిగా ఇవాళ మాట్లాడుతుండు. అందుకే దయచేసి మీరు మాట్లాడే ముందు ఇవాళ తెలంగాణ ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఇప్పటికైనా మీరు నిజాలు మాట్లాడండి. 10 ఏళ్లుగా kcr పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఇవాళ బయటకు వస్తున్నాయి. ఇప్పటికైనా మీ తప్పు ఒప్పుకోండి. ఇప్పటికే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. లేదంటే చట్ట ప్రకారం న్యాయ ప్రకారం డెఫినెట్ కూడా తెలంగాణ ప్రజలు కోర్టు మిమ్మల్ని న్యాయస్థానాల్లో దోషిగా నిలబెడతారు.
అంటే చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు చెప్తూ సో సిబిఐ బీజేపీ జేబుల్లో ఉంది అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించి, అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిబిఐకి అప్పగించింది. ఎట్లా చూడాలి?
నేనేమంటున్నా అంటే ఇవాళ 11 సంవత్సరాలుగా బీజేపీ నరేంద్ర మోడీ కేంద్ర అటానమస్ సంస్థలు ఏ విధంగా తన జప్పు జ్యోతుల్లో పెట్టుకుంటుండో, ఏ విధంగా ఆ ప్రతిపక్ష నాయకులను ఇవాళ కేసులు పెడుతున్నా చూసాం. నేను ఏమంటున్నా అంటే ఇవాళ సిబిఐ కూడా తన చిత్తశుద్ధిని దాటుకునే అవసరం ఏర్పడింది. ఇవాళ ఇదే బీజేపీ నాయకులు సిబిఐకి ఏమన్నారు కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి. ఇవాళ మేము చేస్తే కక్ష సాధింపు చర్య అంటారని ఇవాళ కేంద్ర దర్యాప్తు సంస్థకి ఇచ్చినాం. అందుకే సిబిఐ కూడా ఇవాళ తన చిత్తశుద్ధిని దాటుకోవాలి. మరి గతంలో లెక్క ఇవాళ మళ్ళా నరేంద్ర మోడీ జేబు సంస్థలో ఉంటుందా, ఇవాళ kcr ని అరెస్ట్ చేసి చిత్తశుద్ధిని చాచుకుంటుంది అనేది ఇవాళ సిబిఐ ప్రశ్నార్థకం ఇవాళ ఉనికికి వచ్చింది. అందుకే సిబిఐ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడింది.